హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే జీరా రైస్ అన్నమాట. జీలకర్ర రైస్ చాలామందికి తెలిసే ఉంటుంది, చేసుకుంటూనే ఉంటారు. ఇది నా స్టైల్లో చేశాను, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు స్కూల్స్కి వెళ్ళే పిల్లలకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. లంచ్ బాక్స్ కోసము ఇలా చేసి పెట్టండి, లొట్టలేసుకుంటూ మొత్తం తినేస్తారు. అసలు దీంట్లో అసలు మసాలాస్ కానీ అల్లం పేస్ట్ కానీ ఏమీ అవసరం లేదు, నార్మల్గా చేసేయచ్చు ఇంట్లో ఉన్న ఈజీ ఇంగ్రీడియంట్స్ తోటే. నా వీడియోలో చూసి మీకు నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేసేయండి. ఇంకా ఒక్క ఉల్లిపాయ, ఇంకా 5 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇది దీంట్లో మనం మసాలాస్ వేయట్లేదు కాబట్టి నేను 5 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీ స్పైస్ని బట్టి తీసుకోండి. ఇంకా నెయ్యితో తాలింపు వేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది జీరా రైస్ కోసం అయితే. నెయ్యి ఒక్కటే తినలేం కాబట్టి మైల్డ్గా, అదే సారీ మనకి ఎగుటు కొట్టినట్టు ఉంటుంది కాబట్టి ఆయిల్ కూడా చిన్న స్పూన్ తోటి 3 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. నెయ్యి కరిగేలోపు 3 స్పూన్స్ అంత ఆయిల్ వేసేసుకొని ఫ్లేమ్ హైలో పెట్టేసుకోండి, ఇబ్బంది లేదు. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇవి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగితే కలర్ బాగా వస్తుంది కదా, అప్పుడు మనకి కలర్ఫుల్గా బాగుంటుంది. ఇంకా నెయ్యి కరిగిపోయింది చూడండి, కరిగిపోయింది కదా. ఈ టైంలో వేసేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి, ఇంకా దీంట్లో మనం ఎక్స్ట్రా మసాలాస్ ఏం అవసరం లేదని చెప్పాను కదా, ఇంకా వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దగ్గరే ఉండి హై ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చూడండి, కాస్త కలర్ మారింది కదా. ఈ టైంలో మన మెయిన్ ఇంగ్రీడియంట్ జీలకర్ర కదా, అది కూడా వేసుకోవాలి. వెల్లుల్లి 5 రెబ్బలు తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసుకుంటున్నాను. 5 రెబ్బలు సరిపోతాయి. నేను 1 గ్లాస్ రైస్ చేస్తున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి పెంచుకోండి, తగ్గించుకోండి రైస్ క్వాంటిటీని బట్టి, ఓకేనా. వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయితే బాగుంటుందన్నమాట. కరివేపాకు 2 రెమ్మలు, దాంతోపాటు మనం జీలకర్ర తీసుకుంటున్నాం కదా, పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత. మన రైస్ ఐటమే జీరా రైస్ కాబట్టి మనకి పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత జీలకర్ర, చిన్న స్పూన్తో 1 స్పూన్ అంత జీలకర్ర పొడి, జీలకర్ర పౌడర్ కూడా వేసుకుంటున్నాను, ఓకేనా. జీరా పౌడర్ బాగుంటుంది. మీ దగ్గర జీడిపప్పులు కూడా ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ రైస్లోకి బాగా ఫ్రై అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ మారిన తర్వాత ఎసురుకి తగ్గ వాటర్ వేసేసుకుందాము. గ్లాసుకి 2 గ్లాసులు, అదే పాత బియ్యానికి గ్లాసుకి 2 గ్లాసులు. బాస్మతి రైస్ కానీ కొత్త బియ్యం కానీ అయితే 1.5 గ్లాస్ సరిపోతుంది గ్లాస్కి. వాటర్ చూసుకుంటూ చేసుకోండి. ఉప్పు తగినంత వేసుకొని ఎసురు బాగా మరిగిన తర్వాత బియ్యం వేసేసుకోవాలి, కడిగి పెట్టుకున్న బియ్యం. చాలామంది రైస్ ఉడికించి కూడా చేస్తూ ఉంటారు. ఉడికించి తాలింపు వేసుకొని చేస్తూ ఉంటారు. మనం నచ్చిన విధంగా మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. ఇంకొకసారి అలా చేసి వీడియో పెడతాను, ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం ట్రై చేయండి ముందు, మీకు ఎలా వచ్చిందో అప్పుడు కామెంట్స్లో పెట్టండి. ఇంకా ఎసురు మరిగేటప్పుడు వేస్తే ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది మనకి, ఉడికేటప్పుడు పొడి పొడిగా వస్తుంది. ఎసురు కరెక్ట్గా వేసుకుంటేనే రైస్ ఎప్పుడైనా కరెక్ట్గా కుక్ అవుతుంది, ఓకేనా? చూసుకుంటూ చేసుకోండి. చక్కగా ఇలా బబుల్స్ వచ్చేదాకా ఉడికించేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. బబుల్స్ వచ్చాక మాత్రం అప్పుడు ఈవెన్గా కుక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లో ఫ్లేమ్లోకి మార్చుకొని బాగా మగ్గిన తర్వాత, ఇది స్టీల్ గిన్నె కాబట్టి కొద్దిగా వాటరీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని 10 మినిట్స్ ఆగిన తర్వాత తీసి చూసుకుంటే మన జీరా రైస్ అనేది రెడీ అయిపోయినట్టే. సూపర్గా రెడీ అయిపోయింది చూడండి. మాయిశ్చర్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టీల్ గిన్నెలు అయితే ముందే చెప్తున్నాను, అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని 10 మినిట్స్కి మన పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా వచ్చిన గెస్ట్లకైనా వేడి వేడిగా సర్వ్ చేయండి, సూపర్గా ఉంటుంది. చెప్పడం కాదు, మీరు చేసి చూడండి. నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీకోసం ట్రై చేస్తూ ఉంటాను. Thank you for watching friends. Bye.